తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
కూటమి అధికారంలోకి వచ్చింది. chandrababu naidu గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. సో ఏదైతే పోలవరానికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేశారు, అమరావతికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేశారు. సో ఈ ఐదేళ్ల పరిపాలన అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి అమరావతి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, అలాగే పోలవరం పూర్తవబోతుందా?
ముఖ్యమంత్రి chandrababu naidu ఆయన మానస పుత్రిక ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. ఆయనకి రెండు కళ్ళ లాంటి పోలవరం, అమరావతి ఈ రెండు కూడా.
ఎస్,
ముఖ్యమంత్రిగా chandrababu naidu ఆయన బాధ్యతలు తీసుకున్నటువంటి వెంటనే ఐదు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి వాటి మీద ఇచ్చినటువంటి హామీ కనుక సంతకం పెట్టాడు, క్యాబినెట్లో ఆమోదం తెలియజేశాడు.
సంతకాలు చేశారు. అవును,
ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారంగా జూలై ఒకటో తేదీన పెన్షన్లు ఇచ్చాడు, మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాడు.
జీతాలు ఇచ్చారు.
ఏప్రిల్ నుంచి ఏడు వేల రూపాయలు ఆయన ఏవైతే చెప్పాడో మాట మీద నిలబడేటువంటి chandrababu naidu చాలా స్పష్టంగా ఒక సంకేతం ఇచ్చాడు.
అవును, ఎరియర్స్ సహా.
ఏమని? మాది సంక్షేమ ప్రభుత్వం, రెండో వైపున అభివృద్ధి కూడా మేము జోడెడ్ల బండిలాగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు తీసుకెళ్తాను అనేటువంటిది ఒక సంకేతం ఇచ్చాడు.
ఎస్, అవును
అందుకనే పోలవరం ప్రతి సోమవారం పోలవరం ఇంతకుముందు పెట్టుకొని ప్రయత్నం చేశాడు, సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసినాడు.
అవును,
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పనులు జరగలేదు, పోలవరాన్ని పక్కన పెట్టాడు.
వదిలేండి అసలు ఆ పీరియడ్ గురించి చెప్పకండి అసలు.
దాన్ని అందుకనే దాని శ్వేతపత్రం రిలీజ్ చేసి ఎంత నష్టం జరిగింది ఏంటి మొత్తం ఎంత ఇదన్నింటిని కూడా ఇప్పుడు అందుకనే వెంటనే దానికి వెళ్ళి పరిశీలించటము, జరిగిన నష్టాన్ని అంచనా వేయటం, ఎవరైతే ప్రపంచ నిపుణులకు సంబంధించినటువంటి వాళ్ళని రప్పించటం, దాన్ని ఎలాగా రివైవ్ చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఒకవైపున.
అవును, ఎస్
రెండవది అమరావతికి సంబంధించినటువంటి మొత్తం వెళ్ళి తను స్వయంగా పరిశీలించి అమరావతి ఐదేళ్లలో ఎంత నష్టం జరిగింది, ప్రజలు ఏ విధంగా ఈ ప్రజాధనం దుర్వినియోగం అయింది అనేటువంటి అన్ని ఒక అంచనా వేసి దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేసిన తర్వాత నెక్స్ట్ ముందుకు వెళ్ళాలి అనేటువంటి క్రమంలో ఏ అని ఒక ప్రణాళికలు రూపొందించుకోవాలి.
ఎస్,
ఈ రెండు పూర్తి అవ్వాలి అని అంటే ఏంటి పరిష్కారం? Chandrababu Naiduకి చిత్తశుద్ధి ఉంది, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఆయనకే చిత్తశుద్ధి ఉంది రెండింటి మీద. పురంధేశ్వరి కూడా బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళ విషయంలో కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి విషయంలో వాళ్ళు బాగానే మాట్లాడుతున్నారు. కానీ ముందుకెళ్ళాలంటే డబుల్ ఇంజిన్ రైలు బాగానే ఉంది, ఇంజిన్ ముందుకెళ్ళాలంటే ఇంధనం కావాలి.
కావాల్సింది ఇదే కదా, ఆయిల్ ఏది, ఆయిల్ కావాలి కదా.
కాబట్టి Chandrababu Naiduకి ఆ విషయం తెలుసు. అందుకనే వెంటనే పర్ఫెక్ట్ ప్రపోజల్తో ఢిల్లీకి వెళ్ళాడు.
రైట్.
ఆయనేమో నేను ఢిల్లీకి వచ్చాను మొట్టసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగోసారి అని ఊరిక కట్టసీగా కలవలేదు, మొత్తం ప్రపోజల్స్ తయారు చేసుకున్నాడు, వెళ్ళాడు కేంద్ర మంత్రులందరినీ, అదేవిధంగా హోంమంత్రి అమిత్ షాని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి పక్కా ప్రణాళికలు ప్రతిపాదనలు అన్నీ కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. నేను అనుకుంటున్నాను కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ సమావేశాల్లోనే ఒక స్పష్టమైన విధానపరమైనటువంటి ప్రకటన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి విషయాలు ఆర్థిక పరమైనటువంటి సహకారం ఒకటి. ఎందుకు మన విభజన చట్టంలో రెవెన్యూ లోటుతో ఏర్పడినటువంటి రాష్ట్రం కాబట్టి ఆర్థిక సహకారం అందించడం ఒక ప్రకటన వస్తుంది అనుకుంటున్నాను.
రాష్ట్రం, అవును.
రెండవది పోలవరానికి సంబంధించినటువంటి పునరావాస ప్యాకేజీ ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు సంబంధించినటువంటి దాని మీద, అదేవిధంగా జరిగినటువంటి నష్టం మొత్తానికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి పూర్తి సహకారం, ఎందుకంటే జాతీయ ప్రాజెక్ట్ అది, కేంద్ర ప్రభుత్వం భరించేటువంటి విధంగా ప్రకటనలు.
అవును.
రెండవది అమరావతి రాజధాని నిర్మాణం కావాలి అని అంటే ముందు పరిపాలనా భవనాలు నిర్మించుకోవాలి.
ఎస్.
పరిపాలనా భవనాలకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పటి ప్రభుత్వము అంచనా వేసి కేంద్ర ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన ఇచ్చింది. నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు హక్కుగా రావాలి.
ఓకే.
ఎందుకు అనంటే మీరు గమనించండి, రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్, అసలు ఈ భారతదేశంలో రాష్ట్రాలు విభజన జరిగితే, రాష్ట్రాలు విడిపోతే ఎక్కడా కూడా విడిపోయినటువంటి కొత్త రాష్ట్రానికి రాజధాని రాలా. కొత్త రాష్ట్రము విడిపోయి రాజధానులు ఏర్పాటు చేసుకుంటారు. ఒక్క తెలంగాణ మాత్రమే రాజధాని ఉన్నటువంటి ప్రాంతం కొత్తగా రాష్ట్రం ఏర్పడింది.
అవును.
అసలు అవశేష ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు.
అవును.
అందుకనే రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తామని చెప్పింది. పూర్తి స్థాయిలో పరిపాలనా భవనాల మొత్తానికి దీని నష్టానికి పూడ్చుకోవడం కోసం ప్రత్యేక హోదా ఇస్తానది. అదేవిధంగా జాతీయ ప్రాజెక్టుగా పోలవరాన్ని ప్రకటన.
పోలవరం.
ఇవన్నీ కూడా మనకి కాంపెన్సేషన్గా ఇచ్చేయండి, హక్కుగా రావాల్సినటువంటి.
అవును.
అందుకని ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వము ఎప్పుడో ఇస్తారో అనేటువంటిది కాదండి. మీరు ఇప్పుడు నెలే కదా అయింది, కేంద్ర ప్రభుత్వాన్ని ఇప్పుడే అడుగుతారు కదా అది అనేటువంటిది ఇక్కడ విషయం కాదు. మీరు గమనించాలి, మనం కౌంట్ చేయాల్సిన రెండు వేల పద్నాలుగు నుంచి పదేళ్ళు పదేళ్ల కాలమైంది. రెండు వేల పద్నాలుగులో డబుల్ ఇంజన్ సర్కారు వచ్చింది.
అవును.
అప్పుడు ముఖ్యమంత్రి chandrababu naidu, అప్పుడు బీజేపీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉంది, అప్పుడు పవన్ కళ్యాణ్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాడు. కేంద్రంలో బీజేపీ, తెలుగుదేశం కేంద్రంలో అధికారంలో ఉంది.
అవును.
ఏం చేశాము? అడిగాము, ప్రయత్నం చేసాం, అన్నీ చేసిన తర్వాత మట్టి నీళ్ళు ఇచ్చి ఒట్టి చేతులతో మనల్ని మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది ఎన్డీఏ.
అవును.
కానీ ఆ రోజున చేసిన మోసం ఈ రోజున చేస్తారని నేను అనుకోవట్లా, రాష్ట్ర ప్రజలు కూడా అనుకోవట్లా. ఎందుకంటే ఈ పరిస్థితి వేరు.
అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. అవును.
ఎందుకంటే లేడీ కాళ్ళు లేక కాదు కాలం వచ్చి చిక్కింది అన్నట్టుగా నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రి అవ్వటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి ఇరవై ఒక్క మంది లోక్సభ సభ్యులే నరేంద్ర మోడీని ప్రధానమంత్రి సీట్లో కూర్చోబెట్టారు.
అవును.
ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా రాష్ట్రానికి హక్కుగా రావాల్సినటువంటి అమరావతికి ఇప్పుడు పెరిగినటువంటి దానికి అనుగుణంగా అప్పుడు నలభై ఎనిమిది కోట్లు, కనీసంగా ఇప్పుడు పదివేల కోట్లు పెరిగి ఉంటుంది, అంచనాలు పెరిగి ఉన్నాయి.
అదనంగా పెరగడం.
ఇప్పుడు అయితే పదివేల కోట్ల రూపాయల పనులు ఇప్పటికే జరిగి ఉన్నాయి. ఎలా? ఆల్రెడీ అన్ని అసెంబ్లీ, సెక్రటరేట్, High court బిల్డింగులు కట్టారు.
అసెంబ్లీ నిర్మాణం కానీ సెక్రటేరియట్, high court. అవును.
దాటికి పర్మనెంట్ బిల్డింగ్స్ మళ్ళీ కట్టాలి ఒకటి. ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఎనిమిది అంతస్తుల ఎమ్మెల్యేలు, ఎంఏ ఎంపీలకు సంబంధించి, తర్వాత జడ్జీల క్వార్టర్స్ ఇలాంటివన్నీ కూడా ఎంప్లాయీస్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి ఉన్నాయి, కొన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి, కొన్ని సెవెంటీ పర్సెంట్.
అవును. అవును.
వాటిని ఫినిషింగ్ వర్క్కి సంబంధించినటువంటి విషయంలో ముందు మొదటి దశలో ఒక పదివేల కోట్ల రూపాయలు అమరావతికి ఇచ్చి దశల వారీగా దీనికి సంబంధించినటువంటి పనులు మొదలుపెట్టి కేంద్ర ప్రభుత్వ సంస్థలు అమరావతిలోకి ఏమి రావాలి రావాలని ప్రకటించారు. అవన్నీ వెంటనే ప్రారంభించటము. నూట ముప్పై ఐదు సంస్థలండి ప్రైవేటు పబ్లిక్ సంబంధించినటువంటి సంస్థలు రావాల్సి ఉన్నాయి.
ఉమ్.
అవన్నిటిని కన్నా అమరావతిలో కన్నా తెచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి మెయిన్. ఎందుకోసం అంటే మొన్న chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యాడు, అయినా వెంటనే రోడ్లు పక్కన ఉన్నటువంటి కంప చెట్లు కొట్టేసి లైట్లు వెలిగించేసాడు.
ఉమ్.
ఇంకేముంది, అమరావతి వెలిగిపోతుంది వెలిగిపోతుంది. ఏంది వెలిగిపోయేది?
ఆ.
మీరు గమనించండి, అమరావతిలో ఉన్నటువంటి కంప చెట్లు కొట్టేయాలంటే సిఆర్డిఏ మొన్న కాంట్రాక్ట్ పిలిచింది, టెండర్లు పిలిచింది, ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు కావాలండి కంప చెట్లు కొట్టడానికి.
ఆ. కంపలు కొడతాను.
కంపలు కొట్టాలి, మొక్క కొడితే మళ్ళీ సరిపోదు, కొట్టేసిన తర్వాత రెండు మూడు నెలల్లో వచ్చేస్తాయి మళ్ళీ వర్షాకాలం.
ఉమ్. అవునవునవును,
అందుకనే కొట్టేసిన తర్వాత డెవలప్ చేసినటువంటి ప్లాట్లు ఏవైతే రైతులకు ఇవ్వాల్సిన ప్లాట్లు ఉన్నాయో వాటిని డెవలప్ చేసి రోడ్లు వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసి మొత్తం పార్కులు గీర్కులు సామాజిక అవసరాలు ఇవన్నీ త్వరితగతిని ఏర్పాటు చేస్తే అప్పుడు డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
కరెక్ట్.
అందుకు chandrababu naidu చేస్తున్నటువంటి చొరవ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ వన్ ఇయర్లో కొంత అమరావతి ముందుకెళ్ళేదానికి అవకాశం ఉండొచ్చు. ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా పోలవరం పూర్తి అవటానికి కూడా ఇంకా థర్టీ పర్సెంటే ఉంది, కానీ డ్యామేజ్ ఎక్కువ జరిగింది కాబట్టి ఈ థర్టీ పర్సెంట్ పూర్తి చేయడానికి అవకాశం ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
ఉమ్. అవునవును. ఆ.
ఈ ప్రయత్నం అయితే చాలా స్పష్టంగా chandrababu naidu వైపు నుంచి జరుగుతుంది. chandrababu naidu సంక్షేమాన్ని ఒకవైపు, ఇంకో వైపున పరిశ్రమలు తీసుకొచ్చే ప్రయత్నాన్ని కూడా ఇప్పటికే ప్రారంభించారు.
అవును.
మరోవైపున అమరావతి పోలవరాన్ని గన ఈ టర్ములో అరవై నెలల కాలము ఈ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఇచ్చారు కాబట్టి మొదటి నెలలో ఈ అన్నం ఎలా ఉడికిందని చెప్పడానికి ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే చాలు.
ఉమ్.
ఈ నెల రోజుల్లో ఆ విధమైనటువంటి మంచి అభివృద్ధి వైపు ప పయనించేటువంటి విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా ముందుకెళ్తుంది.
అంటే నాకు తెలిసి చంద్రబాబు chandrababu naidu గారు గత మూడు సార్లు పరిపాలించినప్పుడు కూడా ఇంత అగ్రెసివ్గా ఎప్పుడు ఇంప్లిమెంట్ చేసింది లేదు.
మంచి ప్రయత్నం, మంచి ఆరంభం, చాలా స్పీడ్గా వెళ్తున్నారు.
అవును అవును
ఇది మంచి పరిణామం కూడా. ఎందుకు అని అంటే అసలు ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ మనకు అడ్డీల్స్ ఉన్నాయి, ఏమిటి గత ప్రభుత్వం చేసిన తప్పులేదు, దాన్ని ఎలా అధిగమించాలి. నిజంగా ఆర్థిక పరిస్థితి ఈ రోజున ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు కదా, మీరు ఇచ్చినటువంటి హామీలు ఇంప్లిమెంట్ చేయలేరు, డబ్బులు లేవు, మీరు ఇదన్న ఉత్తమ మాటలేనండి. మరి అదే ఆయన చెప్పినటువంటి మీరు అదే పెన్షన్లో ఇరవై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పెన్షన్లు ఉంటే నలభై వేల కోట్ల రూపాయలు ఇచ్చారు chandrababu naidu.
అవును
ఇచ్చిన మాట ప్రకారంగా ఎలా ఇచ్చారు మరి? మరి డబ్బులు లేనటువంటి పరిస్థితుల్లో? అదేవిధంగా జనవరి ఒకటో తేదీకి, అది జూలై ఒకటో తేదీన ఒక రోజులోనే జీతాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది కదా.
అవును అవును
అంటే ఎంతో మంచి ఆలోచన ఉంటే దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా మీరు ఒక అంశాన్ని గమనిస్తే మన బడ్జెట్కు సంబంధించిన వార్షిక బడ్జెట్ రెండు లక్షల యాభై ఆరు వేల రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు.
ఖచ్చితంగా.
ఈ బడ్జెట్లో మీరు ఐదు సంవత్సరాలు గిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో డెబ్బై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వివిధ రూపాయలు మనకి వస్తాయి అనేటువంటి దాని మీద మనకు అంచనా వేసినటువంటి ఎక్కడా కూడా ముప్పై వేల కోట్ల రూపాయలు మించి రాలే, మనకి తెచ్చుకోలేనటువంటి పరిస్థితి ఉంది.
అవును,
కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు అంత మీరు కావాల్సినంత సహకారం అందించారు కేంద్రానికి జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి, కానీ కేంద్రం ఇచ్చింది ఏముంది అప్పుడు? ఇవ్వలేదు కదా. అందుకని అదే అన్నది ఆయన సమస్యలు ఆయనకు ఉన్నాయి.
అడగలేంగా.
అందుకని ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వంలో ఒక ఈ డెబ్బై వేల కోట్ల రూపాయలు కానీ వచ్చేటువంటి ప్రయత్నం కనుక మనం చేస్తే మనకు ఈ సంక్షేమ పథకాలు ముందుకెళ్ళడానికి మరింత అవకాశం. ఇంకా కీలకమైనటువంటి ఒక అంశం ఏంటంటే మొన్న ఢిల్లీకి వెళ్ళినటువంటి సందర్భంలో చాలా స్పష్టంగా chandrababu naidu బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇవ్వాలి ఉత్తరాంధ్రకి మూడు జిల్లాలకి, రాయలసీమ నాలుగు జిల్లాలకు సంబంధించి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలండి.
అవును
ఈ నా ఏడు జిల్లాలకి కానీ అలాంటివి కానీ వస్తే ఆ జిల్లాల డెవలప్మెంట్ అవడంతో పాటుగా మనము ఆ జిల్లాల డెవలప్మెంట్కి సంబంధించినటువంటి డబ్బులు, రాష్ట్రానికి సంబంధించినటువంటి డబ్బుల్ని మిగతా సంక్షేమ పథకాలు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది.
అవునవును, కరెక్ట్
అదేవిధంగా పది సంవత్సరాల నుంచి మనం హైదరాబాద్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆస్తులు, నైన్త్ టెన్త్ షెడ్యూల్లో ఉండేటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి విషయంలో కూడా chandrababu naidu ముందడుగు వేసి ఆయనే లేఖ రాసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమై మాకు కావాల్సినటువంటి మా హక్కుగా రావాల్సినటువంటి వాటిని ఇవ్వండి అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తే దాని మీద ఒక కమిటీ, మూడు కమిటీలు కూడా వేయటం అనేటువంటి జరిగింది.
కరెక్ట్.
ఇది కూడా మనకి ఒక ముందడుగు కింద చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ నెల రోజుల పాలన భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి వైపు తీసుకెళ్లేటువంటి పాలనగా ఉంటుందనటంలో ఎటువంటి సందేహం లేదు అన్నట్లుగానే ఉంది. ఇందుకు కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంటుంది అనేటువంటి ఆశ ఉంది. అందుకు వీళ్ళు కూడా chandrababu naidu, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి కూడా వాళ్ళ ప్రయత్నం వరకు వాళ్ళు చేస్తే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందేదానికి అవకాశం ఉంది.